Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మీ దుఃఖం సంతోషమగును. యోహాను సువార్త పదహారు అధ్యాయం ఇరవై వచనం. ఇక్కడ దేవుడు స్పష్టంగా మనతో చెప్తున్న మాట, మీ దుఃఖము సంతోషమగును. కాబట్టి ఈ రోజున ప్రతి వారు దుఃఖిస్తూనే ఉన్నారు. జాబ్ లేదనో, పిల్లలు లేరనో, భార్యాభర్తల మధ్య సమాధానం లేదని, ఏదో సమస్యతోటి ప్రతి వారు దుఃఖంతో గడుపుతున్నట్లయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట, మీ దుఃఖము సంతోషమగును. నమ్మిన వారంతా కూడా ఖచ్చితంగా సంతోషాన్ని అనుభవిస్తారు. దేవుని ఉద్దేశం సంతోషంగా ఉండాలి. పౌలు గారు కూడా అంటాడు ఫిలిప్పీ నాలుగు నాలుగులో, ఆనందించండి, ఎల్లప్పుడూ ప్రభునందు మనం ఆనందంతో సంతోషంతో జీవించాలి. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో అద్భుతము, ఆశ్చర్యము, గొప్ప కార్యము చేసినందుకు వందనాలు. మరి యొక్క వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చి సంతోషం ఇచ్చినందుకు యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.